Rayalaseema వరప్రదాయినిగా పేరుగాంచిన tungabhadra dam ప్రమాదపు అంచులో చిక్కుకుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలోని లక్షల ఎకరాలకు, వందల గ్రామాలకు సాగు, తాగునీరు అందిస్తున్న ఈ ప్రాజెక్టు గేట్లన్నీ తుప్పుపట్టిపోయాయి. ప్రాజెక్టు గేట్లన్నీ తక్షణం మార్చాల్సిందేనని అల్ట్రాసౌండ్ పరీక్షలు తేలింది. మొత్తం 33 గేట్లలో 19 గేట్ల సామర్థ్యం 40 నుంచి 55% తగ్గిపోయింది. దీంతో పూర్తిస్థాయి నీటి నిల్వ కష్టమేనని నిపుణుల అభిప్రాయాలతో రైతులు కలవరం మొదలైంది. tungabhadra dam మొత్తం 33 గేట్లు మార్చాల్సిందేనని తాజా అధ్యయనం తేల్చి చెప్పింది. కేంద్ర జల సంఘం, జాతీయ డ్యాం భద్రతా అథారిటీ, ఏకే బజాజ్ కమిటీ సిఫార్సుల మేరకు tungabhadra ప్రాజెక్టులో మొత్తం అన్ని గేట్లు, ప్రాజెక్టు సామర్థ్యంపై సమగ్ర అధ్యయనం చేయించారు. రేడియోగ్రఫీ, అల్ట్రాసోనిక్, ఎంపీటీ, డిపిటీ పరీక్షలో నైపుణ్యమున్న కేఎస్ఎన్డిటి సర్వీసెస్ అధ్యయనం చేసింది. ఆయా గేట్ల సామర్థ్యం బాగా తగ్గిపోయినందువల్ల అన్నిటినీ మార్చాలని స్పష్టం చేసింది. ఇదే విషయాన్ని గత ఏడాది సెప్టెంబర్లో ఏకే బజాజ్ కమిటీ సైతం తెలిపింది. దీనికి 250 కోట్ల రూపాయల ఖర్చు కానుంది. ప్రాజెక్టులోకి సాధారణంగా జులై నాటికి నీటి ప్రవాహం పెరుగుతుంది. అంటే 3 నెలలు మాత్రమే సమయం ఉంది. ఈలోగా ఎంత మేర పనులు చేయగలరు, tungabhadraలో ఎంత నీటిని నిల్వ చేయగలరనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ప్రస్తుత పరిస్థితుల్లో tungabhadra డ్యాంలో పూర్తిస్థాయి నీటి నిల్వ కష్టమేనని నిపుణులు పేర్కొంటున్నారు.